ఏడాదికి నాలుగు వేల కోట్ల రూపాయలు చొప్పున చెల్లించాడు.
హ్మ్.
అంటే అప్పటికే డ్వాక్రా మహిళలు డబ్బులు కట్టేసి ఉంటారు, కట్టిన వాళ్ళకి వెనక్కేశాడు.
హ్మ్. వెనక్కేసాడు. అవును. కరెక్టే.
మరి అది ఏడాదికి నాలుగు వేల కోట్లు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ నాలుగు వేల కోట్లు లేదుగా అతనికి, నాలుగు వేల కోట్లు మిగిలినట్టే ఏడాదికి.
ఐదు నాలుగు ఇరవై. హ్మ్. ఇరవై వేల కోట్లు. హ్మ్. అవును.
మరి అతను తగ్గించుకున్నాడు ఖర్చు, దాన్నే ఇప్పుడు ఈ రెండింటికి ఇస్తుంది అతను.
హ్మ్. హుహు. హ్మ్.
అతను ఏంటంటే ఒక లిమిట్ పెట్టేసుకున్నాడు, ఇంతకు మించి పెట్టకూడదని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ నాలుగు వేల కోట్లు తగ్గినాయి కాబట్టినే విద్యార్థులకి ఇప్పుడు రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా కానీ, రైతులకి ఇస్తానంటున్నది కానీ, అట్లాగే ఇంకొకళ్ళకి ఎవరికో కూడా చెప్పాడు కదా, మూడు మొత్తం ముగ్గురు మూడు చోట్ల పెంచేది, రైతులకు ఒకటి, అమ్మ ఒడి ఒకటి, తర్వాత పింఛను పింఛను అది అతను జాగ్రత్తగా ఆ బడ్జెట్లో ఇప్పుడు నలభై ఐదు వేల కోట్లు అంత ఉంది డైరెక్ట్, నాన్ డీబీటీతో కలిపి డెబ్బై ఐదు వేల కోట్లు అని.
అవును. అవును. అమ్మఒడి. హ్మ్. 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 స్ పింఛన్లా? సామాజిక పింఛ సామాజిక పింఛన్లు ఐదొందలు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ డీబీటీ తప్పదు, అది ఇవ్వచ్చు, ఇది రేషన్ కావచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, ఇవన్నీ అవి అందులో కేంద్ర వాటా కూడా ఉంటుంది ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
ఈ మాత్రం రాష్ట్రానికి సంబంధించిన పథకాలే, ఇందులో మళ్ళీ రైతుల దాంట్లో కేంద్రం వాటా కూడా ఉంటుంది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ లెక్కేసుకుంటే ఇప్పుడు ఈ నలభై ఐదు వేల కోట్లు యాభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నాలుగు వేల కోట్లు తగ్గింది కాబట్టి నలభై ఆరు వేల కోట్లు.
హ్మ్.
అంటే మ్యాక్సిమం పాత బడ్జెట్టే అతను పెడుతుంది,
కానీ ఆహ్, మామూలుగా చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచించే రైజ్ అయ్యే ప్రశ్నే నిజంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకొస్తే వాళ్ళ పథకాలు చూస్తే భారీగానే ఉంటది ఖర్చయితే. అది ఎంత అవుద్దంటే నాకు తెలిసి ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి గారి మీద ఒక ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంటదేమో. ఏ ఏ ఖర్చులు పెరిగే అవకాశం ఉంటది? పన్నుల రూపంలో లేదంటే పెట్రోల్ మీద రాష్ట్రం వేసే సెస్ రూపంలో మధ్య తరగతికి భారం పెరగదా?
ఖచ్చితంగా పెరుగుతుంది. అయితే జిఎస్టీని పెంచడం వీళ్ళ చేతుల్లో లేదు కాబట్టి అదే కదా వీళ్ళ చేతుల్లో ఉండేది ఏంటి, ఇంకా మద్యము, తర్వాతన అదేది మన పెట్రోల్ డీజిల్లో సెస్ వేయచ్చు, సెస్ వేయచ్చు అంతే.
అదే అందుకే జీఎస్టీ గురించి నేను మాట్లాడట్లేదు. అది హ్మ్. హ్మ్. ప పెట్రోల్‌లో స్టేట్ ఆ! స్టేట్ సెస్ అవును. హ్మ్. హ్మ్.
మద్యము ఈ సెస్కు మాత్రమే ఎక్కువ ఛాన్స్ ఉంది.
ఎందుకంటే పైగా మూడు సిలిండర్‌లు ఫ్రీ అన్నారు.
మిగతాది ఏం చెయ్యాలంటే కార్పొరేషన్స్ చేత పన్నులేపిచ్చి ఆస్తి పన్ను పెంచడము, లేకపోతే కనుక ఈ చెత్త పన్ను, లేకపోతే ఇంకో పన్ను ఇంకో పన్ను కార్పొరేషన్స్ ద్వారా ఏవిచ్చి ఆ డబ్బులు లాక్కోవాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ప్రాపర్టీ టాక్స్‌లు ఇవన్నీ. హ్మ్. హ్మ్.
లైక్ కేసీఆర్ గనక
చెత్త పన్ను పెంచితే ఊరుకోరేమో. ఎందుకంటే మొన్న ఆయన విమర్శించింది అదే కదా! చెత్త పన్ను చెత్త అని చెప్పి అన్నది.
అంటాడు, అట్లా కాదండి.
ఇప్పుడు వాళ్ళు పెంచితే?
బేసిక్గా ఇంతకుముందు అట్లా ఎన్నో చెప్పాడు, తర్వాత ఆయన అయ్యే చేశాడు అంతకంటే ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ శ్రీలంక అన్నోడు ఇప్పుడు ఇస్తానంటలేదే.
ఎందుకంటే చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్త సి